హాయ్ అండి, welcome back to my channel my vantinti ruchulu. ఈరోజు 2 స్నాక్స్ రెసిపీస్ అయితే చూపిస్తానండి. చాలా ఈజీగా క్విక్గా చేసేసుకోవచ్చు. ఒక్క శనగపిండి బ్యాటర్తో 2 స్నాక్స్ అనమాట. అంతేకాదు Evening టైం పిల్లలకి అప్పటికప్పుడు చేసి పెట్టచ్చండి. Evening టైం ఎవరైనా ఫ్రెండ్స్ రిలేటివ్స్ ఎవరైనా వచ్చినప్పుడు కూడా ఇలా ఈజీగా చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఇలా నిమిషాల్లో అప్పటికప్పుడు చేసి పెట్టచ్చండి. ఒకటి అరటికాయతో బజ్జీలు, 2 బ్రెడ్ బజ్జీ. చాలా సింపుల్గా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా లేట్ చేయకుండా ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకోవాలండి. నేను ఇక్కడ 2 కప్స్ శనగపిండిని తీసుకుంటున్నాను. అలాగే ఒక అరకప్పు బియ్య పిండి అయితే తీసుకున్నానండి. ఇలాగా వీటిని అయితే ఒకసారి జల్లించుకుంటున్నాను. ఇలా జల్లించుకోవడం వల్ల పిండిలో ఎటువంటి ఉండలు లేకుండా పిండి సాఫ్ట్గా వస్తుందండి. ఇలా పిండి మొత్తం జల్లించేసుకున్న తర్వాత ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే అర టీ స్పూన్ పసుపు, అలాగే అర టీ స్పూన్ కారం, అలాగే అర టీ స్పూన్ వామ్ తీసుకుని ఒకసారి ఇలాగ 2 హ్యాండ్స్తో అరచేతిలో వేసుకుని నలుపుకుని వేసుకోవాలండి. చివరిగా అర టీ స్పూన్ బేకింగ్ సోడా కూడా వేసుకుని శనగపిండి మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇలాగ కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ శనగపిండి బ్యాటర్ని అయితే కలుపుకోవాలండి. వాటర్ అయితే మటుకు ఒకేసారి పోసేసుకోవద్దు, కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఎక్కడ ఉండలు లేకుండా శనగపిండిని మొత్తం బాగా కలుపుకోవాలండి. వాటర్ ఎక్కువైతే మటుకు ఆయిల్ బాగా పీల్చేస్తుంది కదా, అందుకని నాకు ఇక్కడ కరెక్ట్గా ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోయింది. ఇలా బ్యాటర్ మొత్తం బాగా కలుపుకున్న తర్వాత అర టీ స్పూన్ చాట్ మసాలా కూడా వేసుకోవాలండి. ఈ చాట్ మసాలా ఫ్లేవర్ మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. కానీ బజ్జీలకి చాట్ మసాలా ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా బ్యాటర్ మొత్తం బాగా చిక్కగా కలుపుకున్న తర్వాత ఇది పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక అరటికాయని ఇలా సన్నటి చక్రాల ముక్కల్లాగా కట్ చేసుకోవాలండి. అలాగని వీటి పీల్ తీసేటప్పుడు చాలా జాగ్రత్త తీయండి, బాగా లోపల స్కిన్ మొత్తం తీసేలా కాదు. అలా చక్రాలుగా కోసుకున్న తర్వాత ఆయిల్ హీట్ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని ఇలా కడాయి పెట్టుకుని ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత ఇలా ఒక్కొక్క పీస్ని శనగపిండి బ్యాటర్లో డిప్ చేసుకుంటూ ఒక్కొక్కటిగా వేసుకోవాలి.
ఇవి బాగా వేగాలండి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకుంటే ఏమవుతుందంటే పైన క్రిస్పీగా ఉంటుంది, కానీ లోపల మటుకు అరటికాయ మటుకు పచ్చి పచ్చిగా ఉంటుందండి. అందుకని సరిగ్గా ఉడకదు. అందుకనే మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా డీప్ ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇంకా ఇదే ప్రాసెస్లో మిగిలిన అరటికాయలను కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బ్రెడ్ బజ్జీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. నేను ఇక్కడ 2 బ్రెడ్ పీసెస్ని తీసుకున్నానండి. ఈ బ్రెడ్ పీసెస్కి చుట్టూ ఉండే బ్రౌన్ పార్ట్ మొత్తం తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత బ్రెడ్కి ఒక బ్రెడ్ పీస్కి గ్రీన్ చట్నీ అప్లై చేసుకోవాలి. మీకు వీలైతే ఇలా ఫుల్ బ్రెడ్తో బ్రెడ్ బజ్జీ ప్రిపేర్ చేసుకోండి. లేకపోతే ఈ బ్రెడ్ని 4 పీసెస్గా కట్ చేసుకుని కూడా బ్రెడ్ బజ్జీ ప్రిపేర్ చేసుకోవచ్చు. కొత్తగా ట్రై చేసే వాళ్ళు మటుకు 4 పీసెస్గా కట్ చేసుకుని డీప్ ఫ్రై చేసుకోండి. ఎందుకంటే ఆయిల్లో వేస్తున్నప్పుడు ఆయిల్ మీద పడుతుంది కదా, అందుకని. ఇంక ఇప్పుడు ఇలాగ ఒక బ్రెడ్ పీస్కి గ్రీన్ చట్నీ అప్లై చేసుకుని పైన ఇంకో బ్రెడ్ పీస్తో కవర్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ బ్రెడ్ మొత్తం ఇలాగా శనగపిండి బ్యాటర్లో ఒకసారి డిప్ చేసుకుని ఇలాగ ఆయిల్లో వేసుకోవాలండి. ఇలా ఆయిల్లో వేసుకున్న తర్వాత డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ కూడా ఆయిల్ అయితే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఒక గరిటెతో ఇలాగ బాగా వేడిగున్న ఆయిల్ని పైన పోసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనం ఇంకో పక్క టర్న్ చేస్తున్నప్పుడు కూడా వీలుగా ఉంటుంది. ఆ శనగపిండి బ్యాటర్ సైడ్స్కి అంటకుండా ఉంటుంది. ఇప్పుడు రెండో పక్కకు కూడా టర్న్ చేసుకోవాలండి. చేసుకుని ఇలా 2 సైడ్స్ మటుకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రై చేసేసుకున్న తర్వాత ఈ బ్రెడ్ బజ్జీని కూడా వేరే ప్లేట్లోకి తీసేసుకోవడం అండి. ఇలాగా మీకు ఎన్ని బ్రెడ్ బజ్జీలు అయితే కావాలో అలా అన్ని బ్రెడ్ బజ్జీలని ప్రిపేర్ చేసుకోవాలండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బ్రెడ్ బజ్జీ అలాగే అరటికాయలతో బజ్జీలు కూడా రెడీ అయిపోయినాయండి.
ఈ బజ్జీల్ని గ్రీన్ చట్నీ, టొమాటో కెచప్తో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలాగ Evening టైం ఈ బజ్జీలని తిని ఒక కప్పు టీ తాగితే కడుపు ఫుల్ అయిపోతుందండి. ఇలాగ రిలేటివ్స్ పిల్లలకి కానీ ఇలా సర్వ్ చేసి ఇవ్వండి, వాళ్ళు చాలా టేస్టీగా ఉందంటారు. మరి ఈ రెసిపీస్ నచ్చినట్టయితే my vantinti ruchulu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇలా బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను ఎప్పటికప్పుడు పెట్టే రెసిపీస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయండి. Thank you for watching.